జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. నరులందరి మీద నాయాత్మనంతునని పరలోకపు తండ్రి పలికే వేదమునందు పరిశుద్ధాత్మను కోరుము జీవమా యేసు. జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. పరిశుద్ధాత్మ లేనిది వేదాగమ పఠన పఠనము కాదది. వేదాగమ పఠన పఠనము కాదది. నిరచీకటింట సరతులు వెదకు రీతి పాలు వెదకినను నిరర్థకమైపోవును వేగా. పరిశుద్ధాత్మను కోరుము జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. పరిశుద్ధాత్మను పొందుట అన్నిటికన్నా ప్రబలమైన మేలిట. అన్నిటికన్నా ప్రబలమైన మేలిట. నిరనమ్మి మొరవెట్టు పరమ పావనుడతి కరుణించి నీ కొసగు మరణాంతమగు దనుక. పరిశుద్ధాత్మను కోరుము జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. అందరూ కలిసి ఈ మాటలు నాతో చెప్పండి. ప్రభువా, మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము. ప్రభువా మమ్మును కనికరింపుము. మనము కలిసి అపోస్తుల విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాము. భూమి ఆకాశములను సృష్టించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి, కన్యయైన మరియకు పుట్టి, పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి, సిలువ వేయబడి, చనిపోయి సమాధి చేయబడిననియు, అదృశ్య లోకములోనికి దిగిననియు, చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రియగు దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాపక్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవము ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. యోహాను సువార్త 3వ అధ్యాయం చదువుతా, బైబిల్ చదువుతా? వచ్చా బైబిల్?
యూదులు "బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుష్యుడేలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరం మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటను విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడనెను. అందుకు నికోదేము, ఈ సంగతులు ఎలాగు సాధ్యములని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుకు బోధకుడై ఉండి వీటిని ఎరుగవా? మేము ఎరిగిన సంగతియే చెప్పుచున్నాము, చూచిన దానికే సాక్ష్యమిచ్చుచున్నాము. మా సాక్ష్యము మీరు అంగీకరింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. అవినాష్.
బాప్తిస్మం అనే కార్యక్రమానికి చేసేవారు బాప్తిస్మం అంటే తీసుకోవాలనుకున్న బాప్తిస్మం
రెండో మారు.
మొదటిసారి అయ్యావా?
రీబర్త్.
మొదటిసారి. అంటే బాప్తిస్మం అనేది ఆ పదానికి అర్థం ఏంటంటే సమాధి చేయటం, పాతి పెట్టడం. బాప్తిస్మం అనే పదానికి ఏంటంటే సమాధి చేయటం లేదా పాతి లేదా మునిగేయటం. అంటే కంప్లీట్గా ఏం కనిపించకూడదు. యేసుక్రీస్తు వారు చెప్పింది కూడా అదే, రెండు మారు ఎలాగ తల్లి గర్భంలో జన్మించాలంటే ఒకడు ఆత్మ మూలంగానో నీటి మూలంగానో తిరిగి మరలా జన్మిస్తే కానీ దేవుని ఆత్మ తనలో నివసించదు. ఇప్పటి వరకు జీవించిన జీవితం అంతా కూడా వాక్యం తెలుసో లేదా వాక్యానికి విరుద్ధంగా మనం జీవించుండొచ్చు. ఇప్పుడు ఈ బాప్తిస్మం అనే కార్యం ద్వారా ఏంటంటే యేసుక్రీస్తు వారు నా కొరకు చనిపోయాడు, నా పాపముల కొరకు ఆయన సిలువ వేయబడ్డాడు. కనుక ఇక నుండి క్రీస్తు కొరకు ఈ బాప్తిస్మం అనే కార్యం ద్వారా నేను కూడా క్రీస్తు ఆత్మను ధరించుకొని ఇక నుండి క్రీస్తు కొరకు నేను జీవించాలి. సమాధి చేయబడి నూతనంగా జన్మించడం అంటే క్రొత్తగా జన్మించిన శిశువు ఎలాంటి ఆలోచనలు ఉంటాయి? మోసం చేయాలని, అబద్ధం ఆడాలని, దొంగతనం చేయాలని, ఇతరులను కించపరచాలని, ఇతరులకు ఆటంకం కలిగించాలని, ఇలాంటి ఆలోచనలు ఏముండవు కదా. కొత్తగా జన్మించిన శిశువు ఎలాగైతే ఉంటాడో ఇప్పుడు ఈ బాప్తిస్మం అనే కార్యం ద్వారా కూడా నీవు నీటిలో నుండి బాప్తిస్మం అనే కార్యం ద్వారా బయటకు వచ్చిన తర్వాత ఒక శిశువు యొక్క ఆలోచన స్వభావం ఎలా ఉంటుందో ఇక ఈ రోజు నుండి ఈ క్షణం నుండి నీ ఆలోచన స్వభావం కూడా అలా ఉండాలి. క్రీస్తు కొరకే బ్రతకాలి, క్రీస్తు కొరకే మనం దేనికైనా సిద్ధపడాలి. యేసుక్రీస్తు ఒకడనే దేవుడు నమ్మాలి, తండ్రి ఒకడైనా నమ్మాలి, పరిశుద్ధాత్మ ఒకడని నమ్మాలి. ఆయన చెప్పినట్లుగా మన జీవనాన్ని కొనసాగిస్తాం, ఆయన కొరకు నేను సాక్షిగా ఉంటానని ఒక మంచి కమిట్మెంట్, మంచి వాగ్దానంతో మరి ఈరోజు సేవకుల ఎదుట, అలాగే సంఘ పెద్దల ఎదుట, మరి కుటుంబ సభ్యుల ఎదుట ఈ వాగ్దానాన్ని ఒప్పుకొని బాప్తిసాన్ని సిద్ధపడతాం. ఓకేనా? అలా ఉండటానికి నీకు సిద్ధమే కదా? ఎందుకంటే ఈ బాప్తిస్మం అనేది గైత పత్రికలు అంటుంది. వస్తే మనకు చెప్పుకోవడానికి టైం లేదు, బాగా ఎండ ఉంది. ఇది శరీర మాలిన్యం తీసివేయడానికి కాదు, అంటే శరీరానికి ఉన్న మురికిని తీసివేయడానికి కాదు ఈ బాప్తిస్మం. ఆత్మ శుద్ధీకరణ, ఆత్మకున్నటువంటి పాపం అనే మురికిని తీసివేయడానికి ఈ బాప్తిస్మం అనే కార్యక్రమం. కనుక మంచి కార్యక్రమానికి మంచి ఆలోచన కలిగి మరి ముందుకు వచ్చినందుకు దేవునికి వందనాలు. మరి ఈ వాగ్దానాన్ని బట్టి మనందరి ఎదుట, దేవుని ఎదుట, సంఘం ఎదుట ఒప్పుకున్నటువంటి ఈ తీర్మానాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి చివరి వరకు మరి దేవుని కొరకు నువ్వు బ్రతుకుతావని ఆశిస్తూ మరి సంఘమంతా కూడా నీ కొరకు ప్రార్థిస్తున్నారు. మరి అలా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నీకును కుటుంబానికి తోడైన నడిపించాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. సమయంలోని త్వరలో ప్రార్థన, అపోస్తుల విశ్వాసం రెండు వచ్చాయా?
చిన్న ప్రార్థన చేసుకుందాం, తలవంచు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, మహోన్నతుడా, సర్వశక్తి వందనాలు నాయన. ఈ ప్రత్యేకమైన సమయంలో మా ప్రియులు దేవుని దాసురాలు తండ్రి మరి క్రీస్తు నెంబరు ఇందిరా గారిని ప్రేమించి వారికి ఇచ్చిన కుమారుడు నాయన అవినాశను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. యవ్వన ప్రాయములో నాయన తండ్రి మీరు వారి కొరకు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యో నా కొరకు క్రీస్తు వారు ఎంత శ్రమపడి మరణము నొంది నా కొరకు సిలువ వేయబడి ఉన్నాడని, నా కొరకే కదా ఆయన ఎంత శ్రమను అనుభవించిందని మీ కుమారుడు నాయన వాక్యం ద్వారా గ్రహించి తండ్రి మరలా ఈ బాప్తిసం అనే కార్యము ద్వారా నాయన మీ కొరకు నూతనమైన వ్యక్తిగా జన్మించాలని, నూతనమైనటువంటి నాయన శిశువు కలిగినటువంటి మంచి మనస్సును ధరించుకొని ఇప్పటి వరకు వారికి ఉన్నటువంటి సమస్త జీవితాన్ని, కల్మషాన్ని, పాపమును నాయన బాప్తిసం అనే కార్యము ద్వారా సమాధి చేసి నాయన ముంచివేసి నాయన పాతి పెట్టబడి తిరిగి నాయన నూతనమైన వ్యక్తిగా జన్మించాలని ఆశపడుతూ వాక్యం ద్వారా మిమ్మల్ని అంగీకరిస్తూ యేసుక్రీస్తు వారు ఒక్కరే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడేనే నాయన వారు వాక్యం ద్వారా గ్రహించిన ఆయన సేవకుల ఎదుట, సంఘం ఎదుట, మరి తల్లిదండ్రుల ఎదుట నాయన రక్త సంబంధ వాగ్దానం తీసుకొని మీ కొరకు సిద్ధపడుతూ ఉండగా నాయన జరుగుతున్నటువంటి కార్యమంతట్లో కూడా మీరు తోడుగా ఉండండి. లోకమును, లోకములో ఉన్నటువంటి వ్యర్థాతిశయమును, పాపమును సమస్తము కూడా విడిచిపెట్టి నాయన మీ కొరకు బ్రతుకు ఒక నూతనమైన వ్యక్తిగా నాయన నూతనమైన స్వభావం కలిగి శరీర మాలిన్యము తీసివేయడానికి కాదు కానీ ఆత్మ శుద్ధీకరణ కొరకు నాయన ఈ కార్యం జరిగిస్తూ ఉండగా మీ కుమారుడు యొక్క ఆత్మలో నాయన పరిశుద్ధాత్మను నింపమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ క్షణమును నాయన మీ కుమారుడికి మీరు స్వీకరించండి. మీ అడుగుజాడల్లో మీ వాక్యాన్ని బట్టి నడుస్తూ వారి జీవితకాలం అంతా బ్రతుకు దినములన్నీ కూడా నాయన మీ మర్మమును సమాజంలో ప్రసరింపజేస్తూ ఉన్నతమైనటువంటి సాక్షిగా ఒక మంచి పాత్రగా నాయన మీ సేవలో కృపలో నాయన ఫలించి ఫలాభివృద్ధి పొందే ధన్యతను కుమారుడైనటువంటి యవ్వన బిడ్డ అయినటువంటి నాయన మరి అవినాష్‌ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాము. లోకము నాయన, లోకంలో ఉన్నటువంటి సమస్త ఆచారాలు, సంప్రదాయాలు నాయన, లోకములో ఉన్నటువంటి నాయన నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము ఇవన్నీ కూడా నాయన వారు హృదయంలో నుండి తీసివేసుకొని పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా, పరిపూర్ణమైనటువంటి మానవుడుగా నూతన స్వభావాన్ని, నూతన ఆత్మ ధరించుకొని మీ కొరకు బ్రతుకుతూ నాయన చివరి వరకు మీ సాక్షిగా విలువైన పాత్రలుగా మీ కృపలో వాడుకొనమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక. మీ రాజ్యము వచ్చును గాక. మీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించుము. శోధనలో తేక మమ్మల్ని తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము కూడా నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును చేరి వచ్చిన మీ అందరికును, సంఘానికి, నీ పెద్దలకు, ప్రాముఖ్యంగా ఈ రోజున మరి వాక్యాన్ని బట్టి వాక్యానుసారమైనటువంటి నీటి బాప్తీసం ద్వారా నూతనమైనటువంటి స్వభావాన్ని ధరించుకోవడానికి సిద్ధపడినటువంటి కుమారుడు అవినాష్‌కును పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. మా అందరికీ.
కట్ అయిపోయా?
ఏముంది, అయిపోతుందంట.
అంతే అయిపోతుంది.
స్టెప్ ఉందా?
లోపల పోలేస్తా.
గాడి
పోండి, ఏం కాదు.
దిగచ్చులే కానీ.
ఏం కాదులే, లోతు లేదు.
లోతు గురించి కాదు, మళ్ళీ చీరలు కదా అని.
ఏం
జాగ్రత్త. నేను ఎందుకులేన్నా ఇంకా? మా పాస్టమ్ వాళ్ళు ఇద్దరు, పాస్టర్ గారు, పాస్టమ్ ఉన్నారు, చాలు ఇంకా మనం ఎందుకు? నువ్వు పోతావా?
పోండి.
పోయా నువ్వు ముందు.
రావా నువ్వు?
ఇంద్రమ్మ.
నీళ్ళు తగ్గినట్టుంది కదా ఇప్పుడు.
అవును. వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
నాకు ఈత కూడా రాదు పోవడానికి. దాన్ని పట్టుకున్నా. నిలబడలే, ఎందుకు నిలబడి? నీళ్ళు బాగా ఎక్కువగా ఉన్నాయి అసలే. వాళ్ళంటే ఈత కొట్టరు.
మనకి ఈత రాదు కదా.
నాకు రాదు, పోవటం ఏంటి?
కాశీగా నేర్పలా, గోసురావు నేర్పలా. ఈత నీకు వచ్చారా ఈత?
కొద్దిగా.
సీన్ అందుకే పైన ఉన్నాడు, తెలివిగా.
కొద్దిగా నాకు.
ఎంతసేపు 2 నిమిషాలు.
అంతే.
అక్కడైతే బాగుండేది.
అసలు ఆడైతే మనకి స్టెప్పులు ఉన్నాయి. ఏం మరి వాళ్ళు ఇంకొక ఇద్దరు వచ్చిండ్రు అట మళ్ళీ.
అంటే ఇందాక వచ్చిన పెన్నం పెట్టారు
నేను అదే అనుకుంటే కాదంట.
దృఢ నిశ్చయం
చిన్నారి ఇందిరా
అది అబ్బాయి కనపడాలి. అది
శరీర సంబంధమైన పాపేచ్ఛలకు లోబడక, వాటి వల్ల ప్రేరేపింపబడక,
వారు కనపడుతుంది కానీ కనపడుతుంది.
అలాగే
తాతగారు కూడా అయితే వచ్చారు.
ఆయన మధ్యలో ఉండాలి, తెలియదు.
భూమి ఆకాశములను సృష్టించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని నేను నమ్ముతున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముతున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకు సర్వశక్తి గల తండ్రి యగు దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకు తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చునని నమ్ముతున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముతున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసము, పాపక్షమాపణ, శరీర పునరుత్థానము, నిత్య జీవము ఉన్నవని నమ్ముతున్నాను.
నీళ్ళలో ఎంతసేపు ఉండొచ్చు అసలు. ఇందాకంటే కాళ్ళు కాలుతున్నాయి. ఇందాక ప్రార్థన చేస్తుంటే కాళ్ళు అసలు
నీళ్ళు తిన్నా ఉండలేము.
ఉండలేవు. అది వాస్తవం.
వేడంతా అక్కడే.
మన మీద అది కాక పైన మళ్ళీ.
ఎత్తిపోతల కాడ తీసుకున్నాం బాప్తీసం. ఆడ మొసళ్ళు ఉన్నాయంట. మా అమ్మాయి కూడా అక్కడే తీసుకుంది.
అదే అదే.
ఆయన తీసుకుని నాకు కూడా అక్కడే ఇప్పించాడు.
ఆడ మొసళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి. తీసుకుని బయటకు వచ్చాక అన్నారు, అయ్యో మీరేం ఇక్కడ బాప్తీసం తీసుకున్నారు, ఇక్కడ మొసళ్ళు ఉన్నాయి అన్నారు.
తండ్రి, ఈ నీటి బాప్తిస్మం కార్యక్రమం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో తండ్రి, నూతనమైనటువంటి మాలిన్యత కాకుండా ఆత్మ శుద్ధీకరణ కొరకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు నాయన ఈ బాప్తిస్మం పొంది ఉండగా మీ ఆత్మను పరిశుద్ధాత్మ వరాన్ని మీ కుమారుడుకు అనుగ్రహించిన ఆయన ఇక నుండి ఈ సమయం చివరి వరకు కూడా నాయన మేము సమాజానికి ప్రకటించాం.
బయట
నూతనమైనటువంటి వ్యక్తిగా మాదిరికరంగా అనేకులకు సంఘానికి కుటుంబానికి దీవెనకరంగా జ్ఞాపకం చేసుకోమని నాయన, మీ ఎదుట ఒప్పుకున్నటువంటి వాగ్దానాలన్నీ కూడా నాయన క్రమము తప్పకుండా కూడా అంతరాత్మను బట్టి, ఆత్మ పరిశీలన బట్టి ప్రతి కార్యాన్ని కూడా నాయన మీకు మేలుకరంగా, మీ నామానికి అవమానకరంగా కాకుండా నామానికి మహిమకరంగా జీవించే సహాయం చేయండి. మీ కుమారుని మీ వాక్యంలో క్రీస్తు యేసు వారి పేర ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ
3 సార్లు
ఎల్లప్పుడూ సదాకాలం కుమారుని ఆమె బాప్తిస్మ కార్యము ద్వారా, శుద్ధీకరణ బట్టి వందనాలు సమస్త కార్యములో కూడా సహాయం చేసి నడిపించును గాక.
వాళ్ళకి మన చేతులు ఏం వస్తారు, వాళ్ళే వస్తారు.
ఒక్క నిమిషం.
నీళ్ళతో ఆడుకునే వరకు చాలు, ఇటు చూడు. అన్న ఇటు తిరిగన్నా. మనం కూడా ఫోటో తీద్దాం. బాగుంది దిగేది.
దగ్గరకు వచ్చినాక అందరూ.
అందరితోనా? అందరితో మన ఇద్దరు
సీను, మా ఇద్దరిని దింపా, మా గ్రూప్లో పెట్టు.
ఇయ్యా, మేము మాత్రం మనుషులు కదా, మేము మాత్రం బాప్తిజ కార్యక్రమం పాల్గొనలేదు.
తీస్తా, తీస్తా.
మీ ఇద్దరం దిగటానికి అంటలే మా అమ్మాయి.
ఏందంట నీ గోల ఆడ కూర్చొని? ఫుల్ మందికి ఎక్కన్నా పైకి ఎక్కు. కాసేపు పట్టుకో.
దిగండి. ఇది వెనక్కి రావాలి. చూడండి ఒకసారి.
అదిగో బండ.
ఏడ కనపడిద్ది మనకి?
తిరిగి లేచెను నాతోనుండా, పరమా జీవము నాకు నీవా. తిరిగి లేచెను నాతోనుండా, నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును.
ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
పచ్చిక బయలలో పరుండజేయును, శాంతి జలము చెంత నడిపించును. పచ్చిక బయలలో పరుండజేయును, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తి పరచును, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తి పరచును, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృశించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృశించినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, చాలును, యేసు చాలును, ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
చాలును.
ప్రార్థించుకుందాము. మన మధ్యలో ఉన్నటువంటి కొత్తూరు పాస్టర్ గారు చివరి ప్రార్థనలో మనం నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణ సంభూతుడవైన మహా గొప్ప దేవ, మా యేసురాజు, ఈ మధ్యాహ్న కాల సమయమునందు ప్రభా, అతి ప్రాముఖ్యమైన బాప్తిసం కొరకు నాయన సంఘ కాపరిని, అటు రీతిగా ప్రభా సంఘ పెద్దలను, స్త్రీల సమాజం వారినైనా, కుటుంబ సభ్యులను ప్రభా ఈ స్థలమునకు నడిపించిన విధానమును బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములైనా. ఎటువంటి ఆటంకం రాకుండా ప్రభా వాతావరణాన్ని ఆధీనంలో ఉంచుకుని ప్రభా ఈ కార్యక్రమాన్ని ప్రభా విజయవంతంగా జరిగించిన నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామైనా. అటు రీతిగానే మరి ముఖ్యంగా ప్రభా బాప్తీసం తీసుకున్న బిడ్డ నాయన అవినాశం బట్టి నీకే స్తుతులు స్తోత్రం నాయన. మరి ఇదిగో ప్రభా బాప్తిస్మం నాయన తన వివాహం కొరకు కాదు కానీ ప్రభా తన రక్షణ కొరకు, అనగా ఆత్మరక్షణ కొరకు మాత్రమే ఈ బాప్తిసం అని ప్రభా తను గుర్తెరిగి మునుపటి కంటే అధికమైన మేలులు, అధికమైన ఆశీర్వాదం తనను తన కుటుంబాన్ని దీవించమని ఆశీర్వదించమని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లించుకుని మీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు ఘనమైన నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును చేరి వచ్చిన మీ అందరికును, పెద్దలకును, కుటుంబ సభ్యులకును, ప్రాముఖ్యంగా ఈ బాప్తిసం అనే కార్యము ద్వారా నూతన జన్మను ప్రసాదించుకున్నటువంటి కుమారుడు అవినాష్కును, ఇక్కడ నుండి నాయన వారి జీవితకాలం అంతా కూడా నమ్మకమైనటువంటి సాక్షిగా మీ కొరకు బ్రతుకుతూ, అనేకులకు మాదిరికరంగా, మేలుకరంగా జీవిస్తూ, వాక్యములో దినదినము కూడా ఫలాభివృద్ధి పొందడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలమ్మా. లోకం నుండి, లోక సంబంధమైనటువంటి వ్యర్థాతిశయము నుండి తన వాక్యము ద్వారా నన్ను ప్రతిష్ఠించి, ఈ బాప్తిస్మం అనే కార్యము ద్వారా క్రీస్తును స్వీకరించడానికి మీ కుమారుడికి ఇచ్చినటువంటి శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి నాయన మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నాయన ఈ పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా నాయన మీ కుమారుడు నూతనమైన వ్యక్తిగా మరి మారు మనసు అనుభవం కలిగి వాక్యానుసారంగా జీవిస్తూ తండ్రి, మరి నాయన ఎటువంటి పరిస్థితుల్లో ఎలాంటి సందర్భాల్లో కూడా నాయన తండ్రి మీ నామానికి అవమానకరంగా లేకుండా నాయన తనను తాను తగ్గించుకొని తండ్రి తన ఆలోచనలను తన ఉద్దేశాలను నాయన సఫలపరచుకొని తన హృదయాంతరంగంలో స్వాధీనంలో భద్రపరచుకొని మీ కొరకు బ్రతకడానికి ప్రభు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇచ్చినటువంటి అర్పణ కూడా నాయన 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఫలింపచేసి ఈ అర్పణ ద్వారా వారి కొరకు, వారి కుటుంబం కొరకు భవిష్యత్తులో మీ దగ్గర దాచబడిన పరలోక సంబంధమైన ప్రతి కార్యము కూడా వారి పట్ల మేలుకరంగా అనుగ్రహించడానికి నాయన సమస్త కార్యము వెళ్ళుచుండగా తిరుగు ప్రయాణం కూడా మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానం వరకు కూడా నాయన మమ్మల్ని క్షేమకరంగా నడిపించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక సదాకాలము మీ కుటుంబానికి కలిగిన సమస్తము జరగబోతున్న ప్రతి కార్యము కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సమాధానకరంగా, సంతోషకరంగా జరిగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును. ఆమేన్.